లిఫ్ట్ ఇస్తావా? లిఫ్ట్ ఉండు, నీ పని చెప్తా.
హే, నేనే నంబర్ 1. అరే అరే అయ్యో అరే అయ్యో సత్యంరా.
తిక్క కుదిరింది.
అయ్యో ఏమైంది? వారిని అంకమ్మ అనుకున్నా చేసిన పాపం ఊరికే పోదని. కర్మరా బాబు.
హాయ్ చక్రి, ఏంటి సంగతి? టైర్ పంచరా లేక ఎవరైనా గాలి తీసారా?
అయ్యో ఏం లేదు, టైం బ్యాడ్ అంతే.
సో స్వీట్, చూస్తుంటే బాధగా ఉందిరా. 1 సెకండ్ చక్రి. ఛ, ఏం బాగా రాలేదు. చక్రి, నీ దగ్గర ఏదైనా మంచి ఫోటో ఉంటే ఇస్తావా?
గ్రాచారం ఎం కుడిస్తే ఎలాగే ఉంటుందంట. 1 సెకండ్, ఇది ఓకేనా?
ఎప్పటిది?
నా చిన్నప్పుడు.
సో స్వీట్, నువ్వు అసలేం మారలేదు. 1 సెకండ్.
ఏంటిది?
ఒరే పుల్లయ్య, దీన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్ అంటారా?
వా, నాకేనా?
లేదు, మహేష్ బాబుకి. ఇప్పటి నుంచి మనం friends, friends for ever.
Thank you darling.
Friendship band కట్టి 1 సెకండ్ కూడా అవ్వలేదు, అప్పుడే డార్లింగ్ అనేస్తావా?
అంటే నాకు అలవాటు, నచ్చిన వాళ్ళని అలాగే పిలుస్తుంటాను.
సరే సరే, నీ ఫోటో నా దగ్గర ఉంది, నా ఫ్రెండ్షిప్ బ్యాండ్ నీ దగ్గర ఉంది, దీంతో అడ్జస్ట్ అయిపోతాలే. బాయ్.
అరే అరే లక్ష్మి, లక్ష్మి వారిని ఏంటో ఇదేదో పిచ్చి పిల్లలా ఉంది. ఏమోరా బాబు.
Brothers and girls, we are proud once again. రెండోసారి కూడా ఈ సైన్స్ కప్ మనదే.
మాటల తర్వాత బాబు, ముందు ఆగని.
హ్యాట్రిక్ కూడా మనదే అవ్వాలి.
ఎస్, వచ్చే సంవత్సరం కూడా కప్పు మందే కావాలి.
ఆహా, వీడికి అలాగనిపిస్తుందా?
3 cheers.
మరి ఫ్రెష్ టాలెంట్ ఉన్న టాలెంట్ కలిస్తేనే కదా వచ్చే ఏడాది కూడా కప్పు మనదవుతుంది.
కరెక్టే, కాలేజ్ పరువు మనం నిలబెట్టాలి.
అబ్బా, రేపటి సంగతి ఇప్పుడు ఎందుకు?
సోదాపు తాగమ్మా.
ఇప్పటి సంగతి ఇప్పుడు ఆలోచిద్దాం. Let's enjoy the party.
Cheers.
A
పామా party అట్ట ఫుల్ టే తేలరి.
చక్రి, ఎక్కట్లేదు ఎక్కట్లేదు ఎక్కువ తాగావు, అవుట్ అయిపోతావు.
ఏంట్రా బాబు నువ్వు తాగితే నాకు ఎక్కిపోతుంది.
ఈరోజు మీ అందరికి నేను ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను రా. నా డార్లింగ్, నా జిగర్ కట్టు కూడా ఇక్కడికి వస్తుంది.
ఎవర్రా ప్రియాంకనా?
నీ ఎదవా శీతల్ రా.
Think of the devil, here she comes.
దయ్యం పిల్ల వచ్చింది రోయ్.
Coming baby. Hi Sheetal. Hi, please come.
Hi
Mind block అయిపోయింది.
Hi boys.
Sheetal, these are my friends.
ఎవరు వీళ్లేనా చెత్త నా కొడుకులని పొద్దున్న అన్నావు? చక్రి నాకు ఆల్రెడీ తెలుసు.
ఓహో,
Morning sorry sorry,
no problem. ఈ అదోవేషాలు నాకు తెలుసు. మార్నింగ్ లిఫ్ట్ వచ్చింది ఇటే కదా.
so sweet, thanks Chakri. Anil, నువ్వన్నట్లు మీ ఫ్రెండ్స్ ఏం అలా కాదు, బట్ వెరీ నైస్ గ్యాంగ్.
ఏయ్, సాఫ్ట్ డ్రింకా లేక హాట్?
బాబు, మీరా డ్రింక్స్లో ఏం కలుపుతారో నాకు తెలుసు. I'll take water, okay? చలో. Hello, I'm Sheetal. ఎలా ఉన్నారు?
హాయ్.
How's the party going on?
ఏంటి లేటు?
చూసారా, వీడు మన ఫ్రెండ్షిప్ పైన ఒపీనియన్ ఎలా హైలైట్ చేసి చెప్తున్నాడు.
ఏరా మామా, ఒక్క పోరి కోసం మమ్మల్ని అనుకుంటావా చెప్పు?
రే, అమ్మాయిలు ఎవరు వస్తారు రే పోతారు రా. మన ఫ్రెండ్షిప్ ఫిక్స్ రా, అర్థం చేసుకున్నారు రే.
అది కాదురా, నేను ఇన్వైట్ చేస్తే రానంది, మరి నువ్వు ఇన్వైట్ చేస్తే ఎలా వచ్చిందిరా?
That is Anil. కొంచెం క్లాసు కొంచెం మాసు మిక్స్ చేసి రుద్దా అంతే.
టూ మచ్ రా మా, నువ్వు జీనియస్ రా.
పొగడద్దు రే, డ్రింక్స్ తీసుకొస్తానుండు.
ఇదేంటి పాములో తిరుగుతున్నాడు?
అరే బ్లాక్ ఈడెక్కడికి వెళ్తున్నారా?
రే చక్రే
ఏయ్ ఒక్కసారి రావే.
హాయ్ రా.
హాయ్.
ఏంట్రా పార్టీకి రానన్ను, మరి సర్ప్రైజ్ ఏంటి?
అలా కాదురా, మీ వాడు సరిగ్గా మా డాడీ ముందు నన్ను ఇంప్రెస్ చేశాడు.
అంటే నేను సిన్సియర్గా పిలిస్తే రానన్నావు, కానీ వాడు ఇంప్రెస్ చేస్తే వచ్చావా?
అలా కాదు.
గ్రేట్ రా.
వామ్మో, నీకెక్కువైనట్లుందిరా. అనిల్, ఒరే అనిల్,
ఇప్పుడు వాళ్ళెందుకురా?
ఏంటి శీతల్ పిలిచావు?
నేనున్నా.
మీ వాడు ఫుల్ ఎత్తేసినట్టున్నాడు రా.
బాబు మళ్ళీ మొదలు పెట్టావా?
అరే అలా కాదురా, శీతల్ని నేను ఇన్వైట్ చేశాను కదా, అప్పుడు రానంది.
ఓకే
నువ్వు ఇన్వైట్ చేస్తే అదేంట?
రే పద,
చూసారా, ఇప్పుడు కూడా సారీ చెప్పకుండా వెళ్ళిపోయింది.
రే పదరా.
అరే మామ వదిలేరా,
రే రే అనవసరం చేతులు తీసుకొచ్చాను, మొత్తం ఫ్లాప్ చేసి.
ఒక ఫ్రెండ్గా పిలిచాను కదరా.
చక్రే చక్రే,
ఏంట్రా మీరు చెప్పండి రా.
ఏం లేదు వదిలే,
పదండ్రా, చెప్పండి రేడికి.
అరే నేను అంత ఆగలేదురా.
బా, అనవసరంగా చేతులు తీసుకొచ్చాను రా, ఇది మొత్తం ఫ్లాప్ చేశాను.
ఏం కాదురా వదిలే,
అందుకే రా థమ్స్అప్ లో మందు కలిపోతాను.
ఏ
పోరా.
చూడరా
అరే మందు
ఏం కాదు.
ఎలా అయ్యాడు.
కాదు బే. ఏంట్రా మందు?
ఇదేంటి పడేసాడు.
నాకెందుకురా మందు?
రే పదరా,
ఇక్కడికి ఎక్కిందిరా.
బా
అనవసరం తీసుకొచ్చారండి,
చక్రి, అరే
ఏ పదరా పోదా ఇంటికి.
రే రే ఏ
మొత్తం ఫ్లాప్ చేసి.
ఏ నేను తీసుకెళ్తా ఉన్నా నేను.
నార్మల్ గానే ఉన్నారా? రే ఏ నేను ఇంటికి వెళ్తారా? రే
ఏ వస్తాగు,
రే నీకు ఎక్కువైంది పదా.
ఏ ఏ కావాలంటే దొరే నువ్వు నాతో రారా.
పద పదరా. ఏ నేను
నువ్వు రా,
నొప్పి వచ్చేస్తుంది పద.
తీసుకెళ్తున్నారండి. ఏయ్ జాగ్రత్త.
నువ్వు రారా దొరే.
రే రే, ఈ మందు కనిపెట్టాడు ఓడగాని మామా, ముందు వాడిని వేసుకోవాలరా.
అసలైన కిక్కు మందులోనే ఉందిరా. అది లవ్ అయినా గడిది గుడ్ అయినా.
అవునా మామా? ఏంట్రా శీతలంట పడుతున్నావు? ఇంకా దాని మీద చెయ్యలేదు.
అప్పుడు కొంప కొంప కోలేరేదురా.
ఏంటోరా, నేను ట్రై చేద్దామంటే ట్రాఫిక్ ఎక్కువ అయిపోయిందిరా. ఈ వెంట పడితే మనకు బొక్కే.
రే శీతల్ శీతల్ నా జాన్ రా, జిగర్గా తుగుడారా.
అబ్బాబో మా నాయనే ఎప్పటి నుంచమ్మా?
ఏమోరా, బట్ I really like
పద టైం అయిందో వెళ్ళిపోదాం. ఎవ్రీథింగ్ will fine రా. ఏందిరా బాగా
రా.
ఏంటి లవ్వా? వాడంటే అంత ఇష్టం ఉన్నప్పుడు చెప్పచ్చు కదా. I'm sorry, ఈ విషయంలో నేను నీకు హెల్ప్ చేయలేను. ఎందుకంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్. వాడేంటో ఎలాంటోడో నాకు బాగా తెలుసు. కానీ ఎప్పటి నుంచో తెలుసు అని ఫీలింగ్. మర్చిపోవే, వాడికి సరైనోడు కాదు.
ఎలాగా ఏం చేయాలి? ఓ ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. Come on, idea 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 idea. Okay okay, come on. దొరికింది.
అయ్యో
నేను బాపుని.
Thanks.
అరే మేడం, ఈ బ్యాగ్స్ ని గవర్నమెంట్ ఎప్పుడో బ్యాన్ చేసింది, కానీ వీళ్ళు మాత్రం మారరు మేడం.
Thanks. అయినా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు బాపు?
భలేవారు మేడం, నేనున్నది పక్కనే, just 17 kilometres. Just joking madam, మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తాను అంతే.
Good joke.
మా ఇల్లు పక్కనే. రా, మంచి కాఫీ తాగుదు గాని.
అంటే ఫ్రెండ్స్ ఎదురు చూస్తూ ఉంటారు, మళ్ళీ ఎప్పుడైనా ఈసారి తప్పకుండా. ఇదిగో మేడం తీసుకోండి.
ఓకే.